दे <imitation> बेब நாடவர்்க்கு இறைவா போற்றி பிங்கர் கோம்புபொளித்தும்பொளிர்

కపరణం దివ్య రూపమంత గీరవందై అందరం వసంతమేవ యోగి నందమేవ నందమేవ దందమేవ సిద్ధయా మిసందదమ మహా గణేశ మధ్య రత్రపాదరేణ గంభరం ప్రదర్పతి ప్రవాగరే ప్రతి స్మరణ గణేశరం అలోకతా త దోషతా సుఖిడేన్ శుక్రప్రద నమ అధాయురష్ట తోలివగ్మేయి దియోతిరాదే మన్నప్రకార మహా గణపదదే నమో నమః మహా గణేశ గోరి ప్రార్థన నమస్కారాయామి శివాది చిత్రం